చాలా ఇల్లు శాంక్షన్ అయింది. ఇప్పుడు రావాలి నీకు ఇల్లు వస్తుంది.
మరి జల్ది వారి జల్ది వారి కాగితం
అక్కడ అక్కడ.
అలా రా రా రవి రా రమేష్.
కొంచెం వెనక జరిగా, కొంచెం వెనక జరుగు, కొంచెం వెనక జరుగు.
మీరు కూడా అన్ని ఇద్దరు చేసుకున్నారు. అబ్బో, ఆ, మేడం, లేలే మేడం, తప్ప బూరు తీయలేదు మేడం, ఒకటే జోక్ చేసి ఇష్యూ మీదనే సీరియస్ అంతే. తర్వాత మళ్ళీ అంతా అందరు ఆశీర్వదించి పెద్దోళ్ళు కనబడుతుంది అందరు ఇట్లా. ఇంకా బాధలైన వాళ్ళం కాదే. ఆ, మంచిగా మా గంగారు
లేదు, బందల మలేషియా, బందల మలేషియా. కషమ్మా కృష్ణ.
బందల మీద వార్డు మెంబర్
సైడ్ కొన్ని ఏం చేసి రమేష్, వినోద్ ఉన్నాడు, వినోద్ వీడియో తీస్తుండు మన.
ప్రభాకర్ సర్పంచ్ రాదే కొంచెం విడల్పు బలం అయితే నాకు బలమే. ఎప్పుడు నేనే మీకు బలం అవుతాను. మీరు కూడా నాకు బలం విన్నారా? మీరు కూడా నాకు
ఇటు చూడు బాబు, ఇటు చూడే.
Okay sir.
Ajit, నాకు తెలుసు మన
Okay sir.
అడుగు లోకల్ ఉంటే.
ఉండు పో.
జగిత్యాల నియోజకవర్గంలోని తాళ్ల ధర్మారం గ్రామంలో ఈరోజు దళిత వాడకు మంచి సిమెంట్ రోడ్ వేస్తున్న సందర్భంలో భూమి పూజ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన తాజా మాజీ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, మాజీ సర్పంచ్లకు, గ్రామ పెద్దలకు, ఇక్కడికి వచ్చిన వివిధ కుల సంఘాల నాయకులకు, మండల నాయకులు పెద్దలు రామచంద్రరావు గారికి, అదేవిధంగా బీర్పూర్ చైర్మన్ మా తమ్ముడు చిన్నేని శ్రీనివాస్ గారికి, డైరెక్టర్లకు, పిఎస్సిఎస్ డైరెక్టర్లకు, గ్రామ పెద్దలకు, వివిధ కుల సంఘాల నాయకులకు, మాజీ ఎంపీటీసీలకు, మాజీ సర్పంచ్లకు, వార్డు ఏ పదవి లేకున్నా అన్నా నీ అంటుంటావు అని చెప్పి నా ఎంతమంది యువకులతో తమ్ముళ్ళు వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. సో వీటితో పాటు అధికారులతో సమన్వయం చేసుకున్నప్పుడే మనం అభివృద్ధి కార్యక్రమం చేయగలుగుతాం. ఇలాంటి సందర్భాల్లో ఈ కార్యక్రమానికి వచ్చేసి వేరే కార్యక్రమం ఉంది కాబట్టి వెళ్ళిన గౌరవ ఎంపీడీఓ గారికి, గౌరవ తహసీల్దార్ గారికి, ఎంపీఓ గారికి, మా పంచాయతీరాజ్ ఏఈ గారికి, మిగతా రెవెన్యూ వివిధ శాఖల సెక్రటరీ, ఆర్ఐ, ఇంకా సిబ్బంది ఉంటారు వారు. ఇక్కడ మండల అధికారుల పేరు చెప్పినట్టు వారితో వచ్చిన సిబ్బంది అందరూ కూడా మా నాయకులతోటి మాతో కలిసి ప్రజా క్షేమం కోసం, ప్రజా సంక్షేమం కోసం అభివృద్ధి కార్యక్రమం సహకరిస్తున్న అధికారులకు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా పాత్రికేయ మిత్రులు, చాలా సంతోషం. తాళ్ల ధర్మారం రాగానే మీరు పెద్ద ఎత్తున నన్ను డప్పులతో ఎదుర్కొన్నారు, మీ గుండెలలో నన్ను పెట్టుకున్నారు. అందరి సహకారంతో చేసాను. నేను హనుమాన్ గుడికి చేసాం, ఎల్లమ్మ గుడి కాడికి రోడ్ వేసాం. అన్నిటికంటే ముఖ్యం నీళ్లు. వరదలలో మొత్తం లైన్లు పోతే రాత్రి ఒక్క రోజులో మీ ఊరోళ్ళు కూడా సహకరించారు, పోల్స్ వేసాం, కరెంట్ వేసాం. కాబట్టి నిరంతరం జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమం పాల్గొంటాం. ఒకటే ఒకటి రెండే రెండు గ్రామ పంచాయతీలు కొత్తగా వచ్చినాయి. ఎస్సీలకైతే మొత్తం జిల్లాలు ఒకటే, ఇవాళ నర్సీలపల్లి చేసి ఉంచాం. అట్లానే గోండుగూడెం కావాలంటే చేసి ఉంచాం. ఆ రకంగా ప్రతి చిన్న గ్రామం కానీ పెద్ద గ్రామం కానీ చిన్న కొలవాయికి కందెనకుంట కూడా మళ్ళీ రోడ్లు కమ్యూనిటీ హాల్ ఇవ్వని చెప్పుకోవడం జరిగింది. అంటే ఈ రకంగా నిరంతరం మీకోసం పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి కొత్తగా తుంగూరు నుంచి దుర్గాపూర్ రోడ్ అది ఎప్పుడో టెండర్ అయిండే, ఆ కాంట్రాక్టర్ కొన్ని తప్పులు చేయడం వల్ల నేను కాంట్రాక్టర్ల గురించి మాట్లాడదలుచుకోలేదు. ఆయన నాకు అసలు సంబంధం లేదు, ఎవరు దొరికొచ్చారు అని ఇక్కడ వేరే ఇప్పుడు వేరే రాష్ట్రంకి వెళ్ళి చెట్లు ఉన్నాడు, అందరికీ కోనసీమ కన్స్ట్రక్షన్స్ అంతేనా? ఇది సైడ్ ఉంది, ఇది కోనసీమనా? ఇది కోనసీమ తుంగూరు తప్పుడు చెప్పిన కోనసీమ కన్స్ట్రక్షన్ నాకే సంబంధం ఉంటుంది. కానీ వచ్చిండు వేసిండు, ఎవరైనా ఏ ఛానల్ ఎవరి ద్వారా వచ్చిండో అది వేరే విషయం. టెండర్ క్యాన్సిల్ అయ్యింది. రెండోది ఇది ఇంకోటి మంగళ రంగసాగర్ ఉన్నది, అది కూడా కాంట్రాక్ట్ అగ్రిమెంట్ చేసుకున్నారు. అది మూడు కోట్ల అరవై ఐదు లక్షలతోటి తప్పకుండా దొంతాపూర్ తుంగూరు కావచ్చు, మంగళ రంగసాగర్ రోడ్లు చాలా ముఖ్యం, అవి కూడా అయితే అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఖచ్చితంగా పోయినసారి ఎట్లయితే రైతు భరోసా వచ్చిందో మళ్ళీ కూడా వస్తుంది, అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. కొంత అప్పుడు ఎక్కువ ఖర్చు పెట్టినాం కాబట్టి ఇప్పుడు ఖజానా ఖాళీ ఉన్నది, ఆ సంగతి అందరికీ తెలుసు. ఖాళీ ఉన్నప్పుడు ఉన్న దాంట్లో నిధులు ఎక్కువ తీసుకొచ్చి చేస్తున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. ఇప్పుడు ఇండ్లు అవి కూడా ప్రొసీడింగ్స్ ఇస్తున్నప్పుడు మన నియోజకవర్గంలో గ్రామాలకు వచ్చినాయని ఎక్కడ రాదు. ఎందుకు వచ్చినాయి? మీరు గెలిపించిన ఎమ్మెల్యే జగిత్యాలకు సరిపోయిన నిధులు ముందుగానే డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. సో జగిత్యాల పట్టణం దగ్గర దగ్గర మన నియోజకవర్గంలో సగం నలభై శాతం ఉంటుంది, లక్ష ఓట్లు. ఈ ఊర్లో పన్నెండు వందలు ఉంటాయి, ఒక లక్ష ఓట్లు. కానీ అక్కడ ఊరు మొత్తం కలిపితే కూడా ఒక నాలుగు వందల ఇల్లు ఇచ్చాం, మిగతా మూడు వేలు పల్లెలలో పోయిచ్చాం. వేరే కాడ అట్లా లేకుండా ఎక్కువ పంచాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కడ డబల్ బెడ్రూమ్ నాలుగు వేలు అంటే పేదవాళ్ళ ఇండ్లు అవి ఇవి రెండు కలిపితే ఏ నియోజకవర్గంలో కూడా ఇన్ని ఇళ్ళు రాలేదు. నేను గర్వంగా చెప్పుకోవాలి. అందుకే అందుకే అప్పుడప్పుడు కొందరు ప్రెస్ మీట్లు పెట్టుకుంటే డబల్ బెడ్రూమ్ మీద ఇందిరా ఇళ్ళ మీద మాట్లాడుతూ ఉంటారు.
మండలానికే ముప్పై ఇచ్చింది సార్ మీరు ముప్పై
ఇక వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు, మనం పని చేసుకుంటూ పోవాలి. వాళ్ళ గురించి ఆలోచిస్తే నేను ఈ పని చేయలేను. కాబట్టి మీ అందరి సహకారం ఉండాలి. ఏదైతే మంచి చేస్తున్నామో మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఇంకా తప్పకుండా ముందు ముందు నిరంతరం మీ మధ్యలో ఉంటా. ఒక్క రెండు మూడు గంటలు దవాఖాన పోతా మీ దగ్గరికి, అలా మూడు వాళ్ళ ఆపరేషన్లు ఫ్రీయే. ఎవరో ఒకటి పెద్ద ఆపరేషన్లో లేకపోతే ఇద్దరు ఉన్నోళ్ళు మంచి అర్థం కావాలంటే తప్ప మనం మన ప్రాంతంలో అయితే మూడు వాళ్ళ ఆపరేషన్ ఈ ఊర్లో వంద మందికి చేసి ఉంటామా, తలకాయ చేసి ఉంటాం. ఈ మండలంలో గుండెకాయ లాంటి చెరువు వరద వచ్చి తెగిపోయింది. మీరు నన్ను నమ్మిర్రు, మొదటిసారి గెలిచిన వాడిని గెలిపించారు. కోటి ముప్పై లక్షలతోటి వల్ల మన అరగుండాల చెరువు మళ్ళా ప్రాజెక్టు నిర్మించుకున్నాం. రోలవాగు ప్రాజెక్టు అది మండలానికే గుండెకాయ, ధర్మపురి కూడా ఉపయోగమవుతుంది. కానీ నేను అందరిలాగా విమర్శించదలుచుకుని అప్పుడు ప్రభుత్వం మంజూరు ఇచ్చింది, అప్పుడు నేను ఎమ్మెల్యే కాలేదు, శాంక్షన్ చేసినాం. కొన్ని అటవీ శాఖ అనుమతులు సరిగా తీసుకోక ప్రాబ్లం అవుతుంది. ఒక బిడ్డ పెళ్ళి అయిపోయింది, మొదలు చెప్పినా మీకోసం పనిచేస్తా అని కాలు నొప్పున్నా ఆగలేదు, వచ్చినాం. ఇవాళ ఒక మంచి దవాఖాన పెట్టించినాం, బడి చేయించినాం, రోడ్లు చేయించినాం. నిన్న కూడా నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి నిన్న కూడా మన దళితవాడకు ఒక కమ్యూనిటీ హాల్ ఇవ్వాలి, మండలంలో ప్రతి గూడానికి ప్రతి దళితవాడకు ఒక ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ హాల్ ఇవ్వాలని చెప్పుకోవడం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు వేరే ఉంటాయి, ఇవ్వడం జరిగింది. వారు కూడా పాజిటివ్గా ఇప్పుడు నేను చెప్పిన మా వాళ్ళని చేస్తే మా వాళ్ళు పక్కగా వచ్చి నీకు కూడా ప్రచారం చేస్తారని చెప్పిన.
నిజం ఈ మాట చెప్పిన ఇవాళ కూడా వస్తున్నారు వారు. సో కాబట్టి అందరి సహకారంతో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో అందరితో కూడా కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. మన ముఖ్యమంత్రి ఏ రకంగా నిర్ణయం తీసుకోమంటే ఆ రకంగా మన స్థానిక సంస్థలు నిర్ణయం తీసుకున్నాం. ఎటువంటి ఏంటంటే పార్టీ ఫిరాయిస్తే తన చట్టం ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి రంగు పూసి నా పదవి కూడా చూస్తారు. అట్లేం లేదు, మనం ఇక్కడ రాజీనామా చేయలే, ఆడ చేరలేదు, అది ఎన్నోసార్లు చెప్పినాం. అందరం కలిసి పనిచేస్తున్నాం, ముఖ్యమంత్రి కలిసి పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఆడ రాజీనామా చేయమనిలే, ఇక్కడ సభ్యత్వం తీసుకోమనిలే. ఎవరు కలిసి మంచిగా కలిసి పనిచేస్తే వాళ్ళకు అన్ని విధాలా వారు కూడా సహకరిస్తున్నారు. ఆపరేషన్కి ఇరవై రెండు వేల వచ్చినాక ఇంకా ఈ పని చేసుకుంటారు. రెండు ముందర పెట్టి సోషల్ మీడియాలో పెడతారు. అంటే బదనాం కార్యక్రమం అంటే మీకు ఫ్రీగా చేస్తలేడు, అందుకే ఇది అడుగుతున్నారు అని చెప్పి. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతాయి. అంతమంది ఉన్నారు కాబట్టి మండల కాబట్టి విషయం చెప్పి తెలియజేస్తూ మరి మరొకసారి మీ అందరికీ ఈ సందర్భంగా వచ్చిన సందర్భంగా నన్ను ఆహ్వానించి సహకరించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.